తెలుగు స్వాగతం రైతుల ఆర్థికాభివృద్ధిలో పాడి పరిశ్రమ ప్రాధాన్యత ముఖ్య పాత్ర పోషిస్తుందని గ్రామాల్లో నిర్వహించే ఉచిత పశువైద్య శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ప్రొఫెసర్ దుర్గం తాకారం సూచించారు మంగళవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీ కోరుట్లలోని వెటర్నరీ కళాశాల పశువైద్యం సంవర్ధక శాఖ కరీంనగర్ జిల్లా వారి సహకారంతో జాతీయ సేవా పథకంలో భాగంగా ప్రత్యేక పశువైద్య శిబిరం నిర్వహించారు ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ దుర్గం తాకారాం హాజరై పశువైద్య శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు అనంతరం సంవర్ధక శాఖ అధికారులు మాట్లాడుతూ ఆవులు గేదెలు గొర్రెలు మేకలు కోళ్లు వ్యాధుల వారిన పడకుండా చూసుకోవాలని గర్భకోశ వ్యాధులకు తగిన చికిత్సలు అందించడం జరుగుతుందని తెలిపారు ప్రతి పశువుకు అన్ని రకాల టీకాలు వేసుకోవాలని సమీకృత దానవాడి ఎక్కువ పాలు దిగుబడి పొందాలని సూచించారు చూడలకు నట్టల నివారణ మందులు పశువులకు గర్భకోశ వ్యాధుల చికిత్సలు కృత్రిమ గర్భధారణ సాధారణ చికిత్సలు చేసినట్లు తెలిపారు ఈ శిబిరంలో ఎనభై రెండు పశువులకు గర్భ పరీక్షలు గర్భాశయ వ్యాధులకు సంబంధించిన చికిత్సలు మూడు వందల ఇరవై రెండు మందుల చికిత్సలు ఐదు శస్త్ర చికిత్సలు నిర్వహించినట్లు పశువైద్య శాఖ అధికారులు తెలిపారు పశుపోషణలో ఖనిజ లవణ మిశ్రమం ప్రాముఖ్యతను వివరించారు ఈ శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు పశువులకు ప్రబలుతున్న వివిధ వ్యాధులు వాటి నివారణ చర్యలు నూతన నిర్వహణ పద్ధతులు పలు అంశాలపై రైతులకు ఎన్ఎస్ఎస్ సమన్వయకర్తలు అవగాహన కల్పించారు పాడి రైతులకు మినరల్ మిక్సిమెంట్ ప్యాకెట్లు నట్టల మందులు వివిధ వ్యాధులకు సంబంధించిన మందులను ఉచితంగా పంపిణీ చేశారు రైతుల నుంచి వస్తున్న స్పందన పట్ల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో గ్రామ ప్రత్యేక అధికారి రాజశేఖర్ రెడ్డి డాక్టర్ దాసరి శ్రీనివాస్ కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్ అసోసియేట్ డీన్ డాక్టర్ వేణుగోపాలరావు పాల కేంద్రం అధ్యక్షులు చింతపూల సాయన్న కరీంనగర్ డైరీ రూట్ సూపర్వైజర్ అప్పాల మల్లయ్య కరీంనగర్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లు డాక్టర్ సకారం డాక్టర్ అంబిక డాక్టర్ శ్రీనివాస్ ఇతర అధ్యాపకులు డెబ్బై ఒక్క మంది విద్యార్థులు జంతు హస్బెండరీ విభాగం వైద్యులు డాక్టర్ విజయభాస్కర్ డాక్టర్ సాంబరావు పాలకేంద్రం డైరెక్టర్లు గూట్ల నాగరాజు కాశవేణి రాజయ్య మర్రి ఐలేష్ మర్రి బాలయ్య పొతరవేణి రాజయ్య సంధి రామ్రెడ్డి రవి చంద్రయ్య కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు పశువులకి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ శిబిరంలో గర్భకోశ వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే గుర్తించి వాటికి తగిన చేయడం ముఖ్యంగా నిన్న మొన్న జరిగిన క్యాంపుల్లో మేము చాలా ఎక్కువగా గమనించాము పశువులు సరిగ్గా రాకపోవడం కట్టకపోవడం వంటి సమస్యలు ఎండోఫెంటైటిస్ లాంటి గర్భకోశ వ్యాధులు వీటన్నింటినీ గుర్తించడం జరిగింది వీటన్నిటికీ ముఖ్య కారణము సరిగా వాటికి సరిగ్గా దానా ఇవ్వకపోవడము అందుకే రైతులకి మేముతో పాటు అవగాహన శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తున్నాము ఏవైతే పశువులు సరిగా ఎదకు రావట్లేదో వాటికి మంచిగా మినరల్ మిక్చర్ దానా వైటమిన్ ఏ మినరల్ మిక్చర్ ఇలాంటివన్నీ సప్లై చేస్తున్నాము దీంతో పాటు ఏవైనా దీర్ఘకాలికంగా ఎడకు రాని వాటికి హార్మోన్

వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రొఫెసర్లు యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లు ఇక్కడ పశువులకు శస్త్రచికిత్సలు కానీ జాతులు కానీ సాధారణ సమస్యలు కానీ సెంటర్ కేసర్ కానీ ఏవి ఉన్నా కానీ వాటి ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఉన్న ప్రొఫెసర్ ఏంటంటే దాన్ని చూసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది అలాగే ఇక్కడ మనకు ఇందులో భాగంగా మినరల్ మిక్చర్ ఈ కాలేజీ నుంచి తయారు చేసిన మినరల్ ఇది ఒక మినరల్ మిక్చర్ రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది మన ఆర్డర్ గంటల గడ్డికి సంబంధించిన గంటలు కూడా ఇక్కడ రైతులకు ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది కాబట్టి రైతులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనం నరసింహరావు పశువైద్య విశ్వవిద్యాలయం తరపున పశువైద్య కళాశాల కూరట్ల విద్యార్థులు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఏడు రోజులు వివిధ మండలాలు మన కరీంనగర్ జిల్లాలోని వివిధ మండలాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై విలేజ్లలో స్పెషల్ అంటే జాతీయ సేవా పథకం కింద మన స్టూడెంట్స్ అందరూ మళ్ళీ డెబ్బై మంది పిల్లలు ఒక వింటన్నటి స్టూడెంట్స్ ఇరవై మంది ప్రొఫెసర్లు కాలేజీ నుంచి వచ్చిన ప్రొఫెసర్లు ఈ క్యాంప్ చేసి వివిధ రకాల రోగాలు పశువులకు మేకలు కానీ గొర్రెలు కానీ ఆవులు కానీ బర్రెలు కానీ వీటన్నిటికీ గర్భకోశ వ్యాధులు కానీ చూడి పరీక్షలు కానీ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన రోగాలు కానీ చర్మ వ్యాధులకు కానీ ప్రతి ఒక్కదానికి మందులు మరి టీకాలు నటల మందులు అన్ని కవర్ చేస్తున్నాం శస్త్రచికిత్సలు కూడా ఇక్కడ చేస్తారు అందరు అందుకే రైతులు ఈ మండలాలు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ప్రత్యేకంగా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు రోజు విలేజ్ కి వచ్చాము ఇక్కడ మొత్తం ఇరవై ఐదు వెటనరీ డాక్టర్స్ ఉన్నాము ఇక్కడ అన్ని రకాల వ్యాధులకు మేము చికిత్స లభిస్తున్నాం ఇంకా ఇక్కడ ఈ రోజు మేము మినరల్ మిక్చర్స్ ఇంకా హైడ్రీడ్ నేపియర్ అందరి ఫార్మస్ని అందజేస్తున్నాము మినరల్ మిక్చర్ యొక్క చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇది పశువులకి పెట్టడం వల్ల ఈ మినరల్ మిక్చర్ లో మనకి చాలా ఖనిజాలు ఉంటున్నాయి అంటే సోడియం కాల్షియం మెగ్నీషియం ఇంకా చాలా మైక్రో మినరల్స్ లాంటివి ఐరన్ అండ్ జింక్ అయోడిన్ సెలీనియం అండ్ కోబాల్ట్ ఇటువంటివన్నీ ఉంటాయి ఇవి మనం పశువులకి పెట్టడం వల్ల అందులో మనకి తొందరగా తొందరగా ఎదుగుదల ఉంటుంది ఇంకా అన్ని పశువులు ఆరోగ్యంగా ఉంటాయి ఇంకా మరియు ఎదకి తొందరగా వస్తాయి అన్నమాట ఇంకా పశువుల్లో రోగ నిరోధక శక్తి కూడా పెం పెంపొందించవచ్చు మనం ఇంకా మనం దూడల్లో అయితే రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాముల వరకు మనం ఇవ్వచ్చు ఇంకా పాడి పశువుల్లో అయితే వంద నుంచి రెండు వందల గ్రాముల వరకు ఇవ్వచ్చు మేకలు ఇంకా గొర్రెల్లోని మనం ఐదు నుంచి పది గ్రాముల వరకు ఇవ్వచ్చు మనం మన అందరికీ ఫార్మర్స్ అందరికీ ఫ్రీ సప్లై చేస్తుంది ఎపియర్ గ్రాస్ అంటారు ఇది సంవత్సరం పాటు ఎప్పుడైనా పెరుగుతుంది అన్నట్టు అరవై రోజుల ఒకసారి మనం కట్ చేసుకున్న దాన్ని పశువులకు మరి మంచిగా పెట్టవచ్చు అధికంగా మనము గ్రీన్ పౌడర్ అంటే పచ్చగడ్డి వేయడం వల్ల పాల ఉత్పత్తి మరియు శరీర బరువు కూడా అధికంగా ఉంటుంది కాబట్టి అందరూ దీన్ని నాటుకోవాలని చెప్తున్నాము ఒక ఎక్కడను మనము ఇవి వేసామంటే ఒక ఇరవై నుండి ముప్పై బర్రెల వరకు ఆవుల వరకు వస్తుంది ఇది వేసుకుంటే చాలా మంచి ఉత్పత్తి కూడా పాలన కూడా బాగుంటుంది ఫ్యాక్ పర్సెంట్ కూడా మంచిగా వస్తుంది కాబట్టి అందరూ దీన్ని వాడాలని ఇది ఫ్రీగానే ఇస్తున్నాము అందరూ తీసుకోవాలని కోరుతుంది बदले हो यो छोटो डिसिप्लिन पुछ पुछ गर्नु